కాదు, నువ్వు ఇంత మంచిగా ప్రశ్నిస్తున్నావు కాంగ్రెస్ పార్టీని, ఇంకా ప్రశ్నిస్తలేవు నాయన అని చెప్పి నీకు ఫోన్ చేసి బెదిరిస్తారుగా.
సగం సగం దేడి దిమగ్గాలు. ఎవడో ఫోన్ చేసి నిన్న అన్న ఉద్యోగాలు వేస్తలేడు రేవంత్ రెడ్డిని ప్రశ్నించామంటుండు. ఆల్రెడీ డిఎస్సి ఉద్యోగాలు కొన్ని పడ్డాయి, గ్రూప్ సి కొన్ని పడ్డాయి, నువ్వేం చదువుతున్నావు అని అడిగిన. వాడు ఏం చదువుతున్నా చెప్తలేడు. అంటే వాడు నిరుద్యోగి కాదు, వాడు దేనికి ప్రిపేర్ అవుతలేడు. ఏదో అడగాల కాబట్టి బట్టగాల్చి మీదేయాలి.
అంతే.
మొన్నోడు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే మా ఇంటికాడనే వచ్చి కూర్చుంటా అన్నాడు.
ఏదో నీ ఇంటికాడ వచ్చి కూర్చుంటా.
నేను వాడికి చెప్తున్నా ఇప్పుడు మీ జిఎస్ఆర్ టీవీ ఛానల్గా, అవునరా ఇంత చైతన్యం ఉంది కదా, ఆరు గ్యారంటీలు ఇవ్వకపోతే నా ఇంటి ముందు వచ్చి కూర్చుంటా అంటున్నావు. కూర్చో, తప్పులేదు, నువ్వు నా ఇంటి ముందు కూర్చో, మీ ఎమ్మెల్యే ఇంటి ముందు కూర్చో, ముఖ్యమంత్రి ఇంటి ముందు కూర్చో. అట్లనే గతంలో చేసిన సీఎం ఉన్నాడు, వాడు మరి ఇంటికో ఉద్యోగం ఇస్తాడు, మరి ఆనింటికాడ కూడా కూర్చోవాలి.
కూర్చోవాలి.
దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు, వానింటికాడ కూడా కూర్చోవాలి, ఇస్తాడు.
ఈ దళిత బంధు కింద పది లక్షలు ఇస్తాను
మునుగోడులో గొల్ల కుర్మలకు ఎలక్షన్ అయిపోగానే ఇస్తాడు, ఇయ్యనందుకు వానింటికాడ కూర్చోవాలి.
ఇస్తాను కూర్చోవాలి
జిహెచ్ఎంసీ ఎలక్షన్ ముందు వరదలు వచ్చినప్పుడు ఎలక్షన్ అయిపోగానే ఇంటికి పదివేలు వేస్తా అన్నాడు, వానికి పదివేలు ఇయ్యలే, మరి వానింటికాడ కూర్చోవాలి.
ఇస్తాను. అవును
ఖమ్మంలో ములుగులో వరదలు వచ్చినప్పుడు కూడా పదివేలు పదివేలు ఇస్తాడు, అక్కడ ఇయ్యలే. వీళ్ళింటికాడ కూర్చో, కేసీఆర్ ఇంటికాడ కూర్చో కదా.
అవును
డబుల్ బెడ్రూమ్ అందరికి ఇస్తాడు, అల్లుడు వస్తే తేడా పడుకుంటాడు, కూతురు వస్తే తేడా పడుకుంటాడు అన్నారు.
ఇస్తాను. అవును ఓ పెద్ద పెద్ద మాటలా.
మరి డబుల్ బెడ్రూమ్ ఎవరెవరికైతే ఇయ్యలేరో వీళ్ళందరిని కలుపుకొని కూడా ఆ మాట ఇచ్చినోడు ఇంటి ముందర కూడా కూర్చోవాలి కదా. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, వాళ్ళ ఇంటి ముందు కూడా కూర్చోవాలి కదా.
అవును
అంటే ఇంత దొంగలు తయారయ్యి మరి అడుగుతే అందరినీ అడగాలి, rule is rule, rule for all.
అంతే.
ఇంటి ముందు కూర్చోనా, అందరి ఇంటి ముందు కూర్చో అంటే పక్క బీఆర్ఎస్ ఒక ముఠా తయారయ్యి ఇప్పుడు ఇంకా ఎంత దుర్మార్గులు అంటే బీఆర్ఎస్లో కొందరు వాడు అధికారంలో ఉన్నప్పుడు బెదిరించిర్రు, బ్లాక్మెయిల్ చేసిర్రు, కిడ్నాపులు చేసిర్రు, అరెస్టులు చేసిర్రు.
సరే ఫోన్ చేస్తా ఉన్నారు.
అధికారం పోయినాక కూడా మళ్ళీ వాళ్ళే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటే వీళ్ళు ఎంత సమాజానికి చీడ పురుగులో మీరు అర్థం చేసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు వాడే బ్లాక్మెయిల్ చేస్తాడు, అధికారం పోయినాక కూడా వాళ్ళే బ్లాక్మెయిల్ చేస్తారు అంటే కేసీఆర్ అనేటోడు సైకోల ముఠాకు అధ్యక్షుడు. సైకోలను తయారు చేసి వదిలిండు మా సొసైటీకి.
ఒక రకంగా పార్టీ పరువు కూడా దిగజారిపోతుంది కదా.
దిగజారిపోతుంది. ఇప్పటికే నవ్వుకుంటున్నారు. ఇప్పుడున్న పదిహేడు ఎంపీ సీట్లలో ఒక్క సీట్ వచ్చే పరిస్థితి లేదు. అయినా బుద్ధి మారకుండా కార్యకర్తలను కంట్రోల్ చేసుకోకుండా నాలాంటోడికి ఫోన్ చేసి ఏమయ్యే రైతు బంధు వస్తలేదు, ఏమయ్యే ఉద్యోగం వస్తలేదని నాకు బ్లాక్మెయిల్ చేసుడు. నువ్వు ఎంచుకున్న ఎమ్మెల్యేలను అడగాలి కదా, అడగాలి.
అవును
వీళ్ళు బీఆర్ఎస్లు ఎస్పెషల్గా సాధారణంగా ఎవరైనా ఉంటే మనం ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాం.
అవును
అంతేగాని సైకోలను తయారు చేసి చచ్చిపోయినట్టు రిప్పు మైపాల్ యాదవ్ అని చెప్పి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లలో పెట్టుకొని, అరే నువ్వు ఎవడెవడైతే పెడుతురో పెట్టుర్రి, నేను మీ జోలికి రాను, కానీ కేసీఆర్ అనేటోడిది బీఆర్ఎస్ రాజకీయ పార్టీ అంతమయ్యేదాకా కొట్లాడతా. మీరు నిన్న నన్ను ఎంత టార్గెట్ చేస్తే నేను కేసీఆర్ని అంత టార్గెట్ చేయాల్సి వస్తుంది.
అంతే కదా,
నువ్వు అనవసరంగా మీరు చేయబట్టి నేను ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయి నేను వదిలి నన్ను రెచ్చగొడుతుర్రు.
నిన్ను రెచ్చగొట్టినట్టే కదా.
ఇప్పుడు మీరు నేను ఓడిపోయిన పాపం వదిలేసినాం, ఆయన బతికేదో అయితే బతుకుతాడు, తాగిండో తాగలేడో తెలియదు, నడుచుకుంటూ పోయిండో ఉరుక్కుంటూ పోయిండో బాత్రూంలో పోయిండో, ఆ లుంగి తట్టుకున్నట్టుంది, లుంగి తట్టుకుంది వాళ్ళు చెప్పింది చెప్తున్నాం, లుంగి తట్టుకుంది అన్నారు, నడుమిరిగిపోయింది అంటారు.
ఎట్లా పడ్డారో తెలియదు ఇక అది. అవును అవును
నడుమిరిగిపోయినప్పుడు పాపం అయ్యో సింపతి ఉంటుంది.
అవును
మేము సింపతి చూపిస్తే మీరేమో మాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయడం, ఇంటికి వచ్చి కూర్చుంటాం నిన్ను లేపేస్తానడం, తంతనడం, కొడతానడం. ఏమి నేర్పినావయ్యా కేసీఆర్? సంస్కార హీనులను తయారు చేసినావా? కొద్దిమంది ఏమో తాగుబోతులను తయారు చేసినావు. పొద్దున పొద్దున తొమ్మిది గంటలకు తాగుడు నేర్చుకొని లుంగి ఊసిపోయి బట్టలు లేకుండా కూడా తాగి పన్నారు. ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది. రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా బెల్ట్ షాపులు తీసేస్తాడు, ఈయన తీసేస్తలే.
అవును
మరి కేసీఆర్ లెక్కనే రేవంత్ రెడ్డి చేస్తే కేసీఆర్కి ఇచ్చిన పనిష్మెంటే రేవంత్ రెడ్డికి ఇచ్చే ఛాన్స్ ఉంటే మేము రేవంత్ రెడ్డిని అడుగుతాము, అందరం కలిసి ప్రశ్నిద్దాం.
అదే అవును
కానీ మళ్ళీ మీరు కేసీఆరే మంచోడు అంటే ఎందుకయ్యా మంచోడు? నలుగురికి దళిత బంధు ఇచ్చి ఇంకా మిగతా నలభై మంది దళితులను ఎండబెట్టినందుకు మంచోడా? మరి బీసీలలో పేదోళ్ళు లేరా? ఓసీలలో పేదోళ్ళు లేరా? ఎస్టీలలో పేదోళ్ళు లేరా? ముస్లింలలో పేదోళ్ళు లేరా? ఇస్తే అందరికి పదివే పది లక్షలు ఇయ్యాయా? నువ్వు నీకు నచ్చిన కార్యకర్తలకు నలుగురు వ్యక్తులకు ఇచ్చి నీ సైడ్ తిప్పుకోవడానికి నలుగురు రౌడీలకు ఇస్తే మాకు ఇచ్చినట్టు అవుతుందా?
అంతే.
అందుకు కేసీఆర్ మంచోడా? వంద ఎకరాలు ఉన్నోడికి రైతు బంధు ఇచ్చినందుకు కేసీఆర్ మంచోడా? భూమి లేనోడు ఎండబెట్టి ఉరేసుకొని చెట్లకు చచ్చిపోవడానికి చేసినోడు ఎట్లా మంచోడు అవుతాడు?
అవును
వాడు పర్మనెంట్గా రావద్దు, వీనిని కూడా ఇప్పుడు ఉన్నోడిని కూడా ప్రశ్నించాలి,
అవును
ఇట్లా ఉండాలి. కానీ వాడు మంచోడు మంచోడు అంటే ఏం మంచి చేసిండు? వాని కొడుకుకు జన్వాడ ఫామ్ హౌస్ ఇచ్చిండు, ఆమె కూతురికి ఇరవై లక్షల వాచ్ కొని ఇచ్చిండు.
ఈ ఫోన్ చేసేటానికి ఏమి ఇస్తాడు మరి?
మరి ఏమి ఇచ్చిండు? కూతురికి జన్వాడ, కూతురికి ఇరవై లక్షల వాచ్, షామీర్పేటలో ఇల్లు, నందినగర్ నందిని నగర్లో ఇల్లు, ఆమె దుబాయ్లో బుర్జ్ ఖలీఫాలో జెండా ఎగరేసింది, అక్కడ అతినూతనమైన విల్లాలు ప్లాట్లు మా సంతోష్ రావుకి ఇచ్చిండు, కే హరీష్ రావుకి ఇచ్చిండు.
వాచ్.
వాడు ఒక్కొక్కడు వేల కోట్లు సంపాదించుకున్నాడు. మళ్ళా వాడు నాకు చేసిండు, మా ఏం చేసిండు?
వీళ్ళు బట్టలు చింపుకుంటారు.
ఒక్క ప్లాట్ కొనాలంటే హైదరాబాద్లో డెబ్బై ఎనభై లక్షలైంది. ఇలా మధ్యతరగతోడు ఒక జర్నలిస్ట్ కానీ, ఉద్యమకారుడు కానీ, కూలి పని చేసేటోడు కానీ, చిన్న చితక సాఫ్ట్వేర్ అది ఇది హార్డ్వేర్ షాప్లలో పనిచేసే ఉద్యోగస్తులు ఒక యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి ప్లాట్ కొనుక్కోలేని పరిస్థితి తీసుకొచ్చిండు.
అవును
ఉన్న రేట్లన్నీ పెంచినా అదో గొప్పతనం లెక్క చేసుకుంటుండు. అటువంటి నీచుడు నికృష్టుడు కోసం నన్ను బెదిరిస్తారా మీరు? మీరు ఎంత బెదిరిస్తే అంత మీ కేసీఆర్కే నష్టం జరుగుతుంది. అన్నీ మూసుకొని మంచిగా ఇప్పటికన్నా బుద్ధి మారి బీఆర్ఎస్ అట, సిగ్గు లేదా? మళ్ళీ తెల జై కేసీఆర్ను చీలిస్తే కో గుండె కోస్తే తెలంగాణ వస్తుందట. అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అన్నప్పుడు కాదన్నప్పుడు అయిపోయింది.
ఉండే
అందులో గుండె చీలిస్తే బీఆర్ఎస్ వస్తుంది, భారత రాష్ట్ర సమితి వస్తుంది, నీది తెలంగాణ రాష్ట్ర సమితి కాదు. ఇంకా పచ్చి అబద్ధాలకు ఎగబడుతూ ఇప్పుడు ఇది రిఫరెండం అండి. కేసీఆర్ కనుక పదిహేడు సీట్లలో మెజారిటీ సీట్లు గెలిస్తే కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ప్రేమిస్తున్నట్టు, లేకపోతే చీ కొడుతున్నట్టు.
ఓకే ఓకే అంతే.
అది చూసుకొని ఒకవేళ ఒక ఐదారు సీట్లు కూడా రాకపోతే కేసీఆర్ హుందాగా రెస్ట్ తీసుకుంటా నేనన్నాడు. ఓట్లు వేయండి, వేయకపోతే నేను రెస్ట్ తీసుకుంటా అన్నాడు.
రెస్ట్ తీసుకున్నారు.
నువ్వు రెస్ట్ తీసుకో, రాయల్ సెల్యూటో జానీ వాకరో ఇంకొకటి నువ్వే చెప్పినావు మంచి మంచి బ్రాండ్లు, ఒక పది ఫ్రిడ్జులు కొనుక్కో, అన్ని ఫ్రిడ్జ్లలో నీకు నచ్చిన వైన్స్ పెట్టుకో, ఇంకేది ఉంటుంది పెట్టుకో, నీకు మంచిగా ఏరుకుంటూ తింటావట, నాటుకోడి, ఈ కోడి, ఆ కోడి, మటన్ ముక్కలు, తలకాయ ముక్కలు తిను.
అంతే.
డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఇంకో పదేళ్ళు రెస్ట్ తీసుకో.
రెస్ట్ తీసుకో అంతే.
ఆ పాటలు నీకు భజన చేసేటోళ్ళు వస్తారు, రాజాది రాజా వీరాది వీరా అని పాట పాడించుకో, నేల మీద జారిపడ్డ చంద్రుడు అని పాటలు పాడిపించుకో. నీకు సంగీతం ఉంటుంది, ముక్క ముక్కలు ఉంటాయి, తాగడానికి మందు ఉంటుంది.
మందు ఉంటుంది.
ఒక మరి మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉంది, మామిడి చెట్ల గాలి, మామిడి పండ్ల సీజన్లో మామిడి పండ్లు తిను, జామ పండ్లు వచ్చే సీజన్లో జామ పండ్లు తిను, ఆరాంసే ఉండయా. ఇంతటి రాక్షసుడు ఈ భూమి మీద ఉండడు. భూమి మీద దాదాపు ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంటుంది. ఎనిమిది వందల కోట్లలో అత్యంత దుర్మార్గమైన కిరాతకమైన వ్యక్తి కేసీఆర్. ఇట్లాంటోడు భూమికి భారం తెలుసా. ఇట్లాంటి ఒక దండుపాలెం బ్యాచ్ తయారు చేసి సోషల్ మీడియాలో ఆ లట్టుగాడితోని పొట్టుగాడితోని మాలలాంటోడు రిప్ అని పెట్టుడు, నెగిటివ్ కామెంట్లు పెట్టించుడు, ఆ వందల ముఠాలను తయారు చేసి వాడికి ఒక్కొక్కడికి ముప్పై వేలు జీతం ఇచ్చి వీడియో పెట్టంగానే నెగిటివ్ కామెంట్, వీడియో పెట్టంగానే నెగిటివ్ కామెంట్, చింత చచ్చిన పులుపు చావట్లే.
ఓకే.
సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ చేసుకోవాలి. ఎన్నైతే వేల కోట్లు సంపాదించారో ఆస్తులన్నీ తెలంగాణ ప్రజల తరపున రాసిచ్చి హాస్పిటల్ కట్టియాలి. అట్లా చేస్తేనే కొంచెం పాపం పోతుంది, కర్మ అనుభవిస్తారు.
అవును.
ఇప్పుడు చూడు కేటీఆర్ కింద కూర్చుంటూ తింటుండు, ఆటోలో ఎక్కుతున్నాడు, ఆటోలో ఎక్కుతున్నాడు, ఆటోలో కెమెరా పెట్టుకుంటున్నాడు.
అందరి దగ్గరికి వస్తాండు ఇప్పుడు. ఎన్నడూ బయట మాట్లాడలే ఎక్కడ.
ఎన్నడు బయట కూడా ఒకటికి టైం ఇచ్చింది లేదు. ఆమె ఇప్పుడు మా అందరు ఉసురు తలకి కవిత జైల్లో చిప్పకూడు తింటుంది.
నీ ఉసురు తగిలిందా?
అందరు ఉసురు తలకి మమ్మల్ని కిడ్నాప్ చేపియాలే, కన్ను తన్నిపియాలే, కొట్టిపియాలే, ఎందుకురా కేసీఆర్ని వ్యతిరేకిస్తారు అంటారు కదా. అరే నిన్ను కిడ్నాప్ చేసి కొట్టిస్తే తెలుస్తుందిరా.
ఆ బాధ తెలుస్తుంది.
ఏమనకపోయినా మేము ఏమన్నాం, రైతు బంధు కోటీశ్వర్లకు ఇయ్యకరా అన్నాం.
అవును, తప్పే ఉంది.
అడిగినందుకు తన్నిపిస్తాడా? ఉద్యోగస్తులకు యాభై ఎనిమిది ఏళ్ళు ఉంటే అరవై ఒక్క ఏళ్ళకి పెంచిండు. సునీల్ నాయక్ చచ్చిపోయిండు. అరవై ఒక్క ఏళ్ళకి పెంచకరా, యాభై ఎనిమిది ఏళ్ళే ఉండని ఇంకా తగ్గించంటే పోలీసులతో దన్నిస్తావా? మిమ్మల్ని దంతే మీకు తెలుస్తుండే.
కాళ్ళతోనే, బూట్ కాళ్ళతోనే.
కాళ్ళతో దన్నుడు, ఇష్టం దన్నుడు, పరిసిక్కునుడు, గొంతు విసుకుడు, చంపేసినంత పని చేసిర్రు. మరి మాకు ఉండదా బాధ?
ఉండదా?
మా గుండెల మీద కాళ్ళతో తొక్కితే మాకు ఉండదా? గొంతు మీద అడుగుపెట్టి ఇచ్చిండయ్యా కేసీఆర్ అన్న మనిషి అనుకుంటారా?
మీరు కూడా మనుషులే కదా.
మానవ మృగం కదా. ఇదే కేసీఆర్ నువ్వు పోలీసు వాళ్ళు అట్లా దాన్ని తూకుంటాడా?
ఊరుకుంటాడా?
రెచ్చిపోడా?
చంద్రబాబు నాయుడు గెంటేసినందుకే స్పీ మంత్రి పదవి ఇయ్యనందుకే అంత రెచ్చిపోయిండే.
చచ్చిపోయినా.
మరి మమ్మల్ని గొంతు మీద అడుగు పెట్టి తొక్కినందుకు మేమెంత రెచ్చిపోవాలి? భవిష్యత్తులో బీఆర్ఎస్కు నేను చెప్పట్లేదు, ఎంపీ ఎలక్షన్లో సున్నా, గుండు సున్నా, ప్రధానమంత్రి అవుతాడట.
గుండు సున్నా. సున్నాతోనా?
సున్నాతోని ప్రధానమంత్రి అయిన ఏకైక నీచుడు కేసీఆర్. ఇంకా సిగ్గు లేకుండా దయచేసి తెలంగాణ ప్రజలారా, భవిష్యత్తులో కూడా వచ్చే ఎన్నికల్లో ఎవరికన్నా ఓటేసుకోండి, కానీ ఈ బీఆర్ఎస్ వాడికి మాత్రం ఓటేయకండి. వాళ్ళు మనుషులు గారు, వాళ్ళు మృగాలు. ఇసుక దందా చేసినారు, నేరల బాధితులను కట్టేసి కొట్టిరు, అడ్డమైతే అదే ఇసుకలేసిర్రు, లారీలతో పోయిర్రు, నేరల దళితులను బీసీలను ఊచకోత కోసిర్రు, అడ్వకేట్లు వామన్ రావు దంపతులను నడి రోడ్డు మీద నరికిర్రు, ప్రశ్నించిన వాళ్ళను అరెస్టులు చేసిర్రు, కొట్టిర్రు, తన్నిర్రు, ఎన్ని హింసలు పెట్టరు నన్ను హింసలు పెట్టిర్రు.
అడ్డమత్తే అదే ఇసుకలేసిర్రు. అవును, నడి రోడ్డు మీద నరికిర్రు.
కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీకు నచ్చిన వాడు ఓటేయండి, కానీ బీఆర్ఎస్కి మాత్రం ఎట్టి పరిస్థితులలో ఓటేయకండి చెప్తాను.
Thank you.